డెఫినెట్గా నేను చూస్తున్నాను, ఇప్పుడు లాస్ట్ 15 ఇయర్స్లో అబార్షన్స్ are increasing considerably. అదును early pregnancy abortions, అంటే రెండో మూడో నెలల abortions are increasing very drastically. And some time ఇదన్నీ న్యాచురల్ ప్రెగ్నెన్సీ, ఇదన్నీ నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో వచ్చిన ప్రెగ్నెన్సీ అని కాదు, న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళను అబార్షన్స్ ఎక్కువ అవుతుంది.
రీజన్స్ ఎందుకంటారు madam?
Reasons are very varied actually. Overall మేము చూసుకుంటే అబార్షన్స్ ఇప్పుడు మేము డివైడ్ చేసుకోవాలి. అర్లీ ట్రైమెస్టర్, మేము యూజువలీ ప్రెగ్నెన్సీని ఎవ్రీ 3 3 మంత్స్ అని కేటగరైజ్ చేస్తాము. ఫస్ట్ 3 మంత్స్ని అర్లీ ట్రైమెస్టర్, నెక్స్ట్ 3 మంత్స్ని మిడ్ ట్రైమెస్టర్ అని చెప్తాము, లాస్ట్ 3 మంత్స్ని late trimester. Late trimester almost మెచ్యూరిటీకి వస్తుంది. అదే మిడ్ ట్రైమెస్టర్ అబార్షన్స్ ఫస్ట్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు నాలుగో నెల, ఐదో నెల, యూజువలీ పేషెంట్స్కి అది గర్భకి శక్తి ఉండదు. So we call it as cervical incompetence అని. ఇప్పుడు గర్భకి ఒక మౌత్ అని ఉంటుంది, we call it as cervix. అది టైట్గా ఉండాలి 9 నెలల వరకు, అది క్లోజ్ ఉండాలి. అది మజిల్ స్ట్రెంగ్త్ పైన డిపెండ్ అవుతుంది. అదే కొన్ని మందికి ఇప్పుడు ఫాస్ట్గా ఓపెన్ అయిపోతుంది, that will allow the baby to drop down. So mostly mid trimester abortions cervical incompetence నుంచి అవుతుంది. నౌ అది ఎందుకు అవుతుంది? కొన్ని మందికి హార్మోన్ ఇష్యూస్ ఉండొచ్చు, కొన్ని మందికి అది ప్రీవియస్లీ ఏమైనా వాళ్ళు ఇన్వేసివ్, ఇప్పుడు డిఎన్సీ చేయించుకుంటారు. సో అందులో వాళ్ళకి సర్వైకల్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. So because of that they can. కొన్ని మందికి ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు వెజైనాలో ఉంటుంది, అదే పైన వెళ్ళిపోతాయి. ఇప్పుడు సర్విక్స్, యూట్రస్కి they will all induce an inflammation. ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి they will break, water break అయిపోతుంది. వాటర్ బ్రేక్ అయి they will lose the baby. So it's the common things for mid trimester abortion.